జెండా సేవ చేయడం.
చూడండి, ఈరోజు జెండా ఎగరేయటానికి ఒక సైన్యం, పిల్ల సైన్యంతో కలిపి ఇది గొల్లవీధి సంఘం. సంఘంలో కూడా ఈరోజు అన్నోళ్ళ తరపున మనం ఈరోజు జెండా ఎగరేయడానికి వచ్చారు అన్నోళ్ళు. ఎందుకంటే ఇది పార్టీ పేరు చెప్పాను మీ పార్టీ పేరు?
జై భారత్ నేషనల్ పార్టీ.
జై భారత్ నేషనల్ పార్టీ. ఈరోజు ఏంటంటే అన్నోళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు ఈ గ్రామంలో భోజనాలు పెట్టడకు. నా వచ్చేయండి మరండి. పచ్చడి పచ్చడి కొంచెం మా కొంచెం కొంచెం అమ్మా. కొంచెం.
సార్, అన్నారు సార్, పిల్లకాయలు చూసి పెట్టండి.
సార్ సార్, కొద్దిగా మరీ కొద్దిగా అయిపోకండి, చూసుకోండి.
ఎందుకంటే తినే పని పర్వాలేదు.
నాయనా, కావాలంటే మళ్ళీ రండి.
ఏ బడా రండి రండి.
ఎంత అందంగా ఉంది.
ఏ పాప ప్లేట్ ఇవ్వ. ఈ పాప ప్లేట్ వెళ్ళి మటన్ ప్లేట్ తీసుకో.
ప్లేట్ పక్కన పెట్టుకున్నానా?
కొద్దిగా.
దేవా, చాక్లెట్ నువ్వు రా. నీ పక్కకు రా, ఆ పిల్లలు పట్టుకుంటారా?
రండి రా, రండి రా బుజ్జి రండి. నా భాస్కరమ్మ, రసం కూడా ఉంది.
రే రసం కావాలి, రసం పోసుకుంటే సాంబార్ కావాలి, సాంబార్ పోసుకుంటాడే.
అగా చట్నీ కొద్ది కొద్దిగా కాదు, పిల్లలు తిన్న వాళ్ళకి.
ఏం కూర వేయించుకో.
అలా.
రండి రా, రండి రండి నాయన రండి. రేపు మీరు కూడా పెద్ద పెద్ద ప్రయోజకులు అవ్వాలిరా మీరు.
రే, ఈరోజు పౌరులే, రేపు వీరులు.
అది రే మీరు బాగా చదువుకోవాలి, సరేనా? అది
ఈరోజు మీకు భోజనాలు పంపించింది ఎవరు తెలుసా? సారు అదిగో అక్కడ ఉన్నాడు కదా సారు, ఆయన పంపించాడు. మా పిల్లకాయలు ఉన్నారు అక్కడ, వాళ్ళకి ఈరోజు నువ్వు భోజనాలు పెట్టు, స్వతంత్రం గురించి చెప్పమని చెప్పి పంపించాడు మా సారు.
అడుగు పట్టుకో.
తీసుకోండి. తర్వాత సంగతి ముందు తినేసిన తర్వాత లాస్ట్లో.
అటు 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 ఉండి, అటు ఉండి, అక్కడ క్యూలో ఉన్నారు అక్కడ.
ఏమంటారా?
సార్ సార్ మీరు కూడా రండి.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళానా? నా అవతల రసం కాడికి వెళ్ళి రసం కాడ నుంచి.
ఏరన్నా?
ఇంకో గంట, ఇంకో గంట.
ఏరన్నా?
ఏ చిన్న నా నిదానం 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 నిదానం, చట్నీ వేసుకో. నిదానంగా రండి.
రసం తర్వాత.
బాబా చట్నీ వేసుకోండి.
వద్దులేండి, సాంబార్ వద్దులేండి. పెట్టిస్తారండి.
జాగ్రత్త పట్టుకో, జాగ్రత్త పట్టుకో.
రౌండ్ కూర్చోండి.
రండి. స్కూల్లో అందరు దగ్గర దగ్గర కూర్చోండి అమ్మా.
ఇదిగో పచ్చడి ఆడ పెట్టేసుకోపోండి జాగ్రత్తగా. ఇది పట్టుకో.
సార్ మీరు అడ్డంగా ఉన్నారు.
నీగా.
నేను పెడతాను, పిల్లలు కట్టి పెట్టాలి.
రండి అమ్మా, రండి, మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి అమ్మా, రండి రండి.
మీరు ముఖ్యం సార్ మాకు.
నేను స్కూల్లో చూస్తాను కదా, మా హాస్టల్ కదా, రెస్ట్రిక్ట్
మీరు నిద్రలే, మేము ఈరోజు ఒకరోజు చేస్తే మీరు నిద్రలేసి అదే చేస్తుంటారు.
ఆఫీస్లో
ఈ స్కూల్లో ఆయమ్మ గారు పిల్లకాయలకి ఈ తెలుసు కదా మనకి ఒక గిరిజన కాలనీలో పిల్లకాయలు ఎలా ఉంటారో అలాంటి వాళ్ళందరినీ ఒక శుభ్రంగా ఒక మంచిగా తీర్చిదిద్ది ఈ సిస్టర్ అయితే అందరికీ బాగా మంచి పొజిషన్. పిల్లకాయలు అందరూ చూడు ఎంత నీట్గా ఉన్నారంటే అంత నీట్గా ఉండే కారణం కూడా ఈ సిస్టరే.
ఏమో లేరమ్మా.
రా
కాలుతుంది, ఇంటికి పోసుకుంటాను.
దా, వచ్చే వచ్చే వచ్చే, వెళ్ళమ్మా వెళ్ళు, దా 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 బడా వెళ్ళు, బడిలోకి వెళ్ళమ్మా, బడిలో కూర్చోపో.
ఇదిగో ఆ పిల్లకాయలకి
అక్కడ భోజనం అక్కడ ఒకరు పంపిండి. దా మరి జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త.
పోండి పక్కన.
ఇదో చూడు, ఒకరు తీసుకుంటే ఒకరు తీసుకోపోయి. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త, కింద చూసుకో, కింద చూసుకో, జాగ్రత్త రా. జాగ్రత్త అమ్మా, నేను తీసుకెళ్ళమ్మా, నేను తీసుకెళ్ళ బాబా, వెళ్ళమ్మా, బుడ్డ ఆనందం బుడ్డ.
జ్ఞాపకాలు మళ్ళీ రావు.
కొద్దిగా.
కోస్తా వాళ్ళు ఒక్క దాంతో పట్టుకుంటున్నారు.
కలిపెడతా ఉండు, కలిపెట్టేస్తా ఉండు. సార్, మీరు వడ్డిండి కాసేపు.
సరే, ఎలా ఈ ప్లేట్లు వెళ్ళండి, ఈ ప్లేట్లు వెళ్ళనివ్వండి.
రండి.
పెట్టండి.
కాసేపు నేను అన్నం పెడతా. రా, రా.
రండి అమ్మా, రండి. ఏంటి సార్ సాంబార్? సార్ మీరు మరి తర్వాత ముందు నేను వేసి పంపించాలి తొందరగా.
పట్టు చేయించుకోమ్మా.
సాంబార్.
మనకి ఏ ఇబ్బంది లే.
ఉన్నాయి.
రండి, మీరు ఫాస్ట్గా వెళ్ళాలి సార్.
తినేసి ఏది కావాలంటే మళ్ళీ వచ్చి పెట్టించుకోండి.
ముందు ఇక్కడ చూడు, రసం అన్నీ ఒకసారి ఏం కుదరదు, మళ్ళీ చూసుకో.
తర్వాత వేసుకోవాలి, బియ్యం తిని కలిసిపోద్ది. లోపల కావాల్సింది బయట కలిసిపోద్ది.
పిల్లకాయలు గబక్కన అన్నం వేసి ఇంటికి పోతారని పోవద్దని చెప్పు. చాక్లెట్లు అవి తెచ్చుకున్న బిస్కెట్లు వాళ్ళకి.
రసం కూడా ఉంది, మళ్ళీ వచ్చి రసం వేసుకోండి. తినేసి మళ్ళీ రసం వేసుకోండి. తిన్న తర్వాత రసం వేసుకోండి.
ఇది నలుగురు నేను తేవాలని చనిపోలేదు.
చట్నీ వేసుకోమ్మా, చట్నీ వేసుకో. చట్నీ అమ్మా, చట్నీ.
అక్క.
ఏనా రసం మళ్ళీ వేసుకోండి అమ్మా.
వీరబాబు బాగా సోషల్ వర్కర్ అయ్యా.
వేసుకోండి, పచ్చడి వేసుకోండి, రసం మళ్ళీ వేసుకోండి, రసం ఉంది, మీకు ఏం కావాలని వేసుకోండి. వేసుకో పాప, వేసుకో. ఏమా చట్నీ, చట్నీ.
మా లోపల వాళ్ళందరినీ పిలవండి. మనవాళ్ళు మనవాళ్ళు. పచ్చడి అమ్మ, పచ్చడి.
మా పెద్దోళ్ళు తెచ్చుకొని పిల్లకాయలకి ఇవ్వండి. వాళ్ళు సాంబార్
అనారెడ్డి పాలు వాళ్ళు వచ్చారు.
అన్నం కావాలంటే రా మళ్ళీ.
పిల్లకాయలకి.
రాలా కురుడు చేస్తున్నారు.
ఈరోజు ఇదంతా
ఈరోజు ఎందుకంటే మనం ఆల్రెడీ సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వీడియోలు పెడుతుంటాం, లేని వారికి అన్నం బట్టలు బియ్యం ఇచ్చినట్టుగా. ఇది చూసి అన్నగారు ఏంటంటే మనకు చాలా రోజుల నుంచి పరిచయం. కానీ అన్నగారు మనకు చెప్పిన మాట ఏంటంటే ఈయన పార్టీ ఒక అది చూపించాం సార్. పక్క సైడ్, పక్క సైడ్. అది చూపించు, పక్క సైడ్. చూపించు. కొంచెం కూడా దూరం. జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన యొక్క సిద్ధాంతాలతో ఇట్లా చెప్పు. ఆయన పార్టీలో అన్నగారు చేరారు. అందుకే ఏంటంటే మీ ప్రాంతంలో మేము ఈరోజు అన్నదానం చేయాలనుకుంటున్నాం. జెండా పండుగ రోజు, జెండా ఎగరేసిన రోజు, ముఖ్యమైన రోజు కాబట్టి మేము ఈ విధంగా మీకు భోజనాలు పెట్టాలన్నప్పుడు నన్ను నా వీడియో చూసిన తర్వాత అన్నగారు మనకు ఫోన్ చేశాడు. అయితే ఈ రోజు భోజనాలు పెట్టడం జరుగుతుంది. అందుకే రండమ్మా.
ఇప్పుడే చేస్తా ఉన్నా. వచ్చేయండి, ఏమన్నారు మీరు?
మా ఎవరన్నా పిలవండి.
ఓకే ఓకే, నేను పేరు పెట్టిస్తాను. అక్కడ భోజనాలు పెట్టి.
రామ్ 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 అవిలా.
భోజనాలు పెట్టి.
రామ్ రామ్ ఎద్దు.
వాళ్ళకి అడ్డు రావాలి రెడీ.
ఒక ఆరు.
అయితే మళ్ళీ వేసుకోండమ్మా. బయటకు వచ్చండి. ఏం కావాలా, రసం కావాలా, ఏం కావాలా మళ్ళీ వేసుకోండి. అన్నం ఉంది, మీ ఊరందరూ సరిపోద్ది అన్నం. మీరేమో దాక్కోబడలేదు, అందరూ రమ్మని చెప్పు. అన్నం చాలా ఉంది, రెండు తెచ్చుండా.
పెట్టు తినుకో, నువ్వు కూడా పెట్టు.
రండి మరి.
మా కొడుకే దేవా.
తినేసి కావాలంటే రండి అమ్మా, అన్నం కావాలి.
బళ్ళే కంటే పోడే బళ్ళే తినండి. నల్ల ఉంది బడి ఫ్యాన్ వేసి.
ఇది కూడా గంట వేసుకుంటారు కదా.
ఈరోజు ఈ సారి గారి వల్ల మనకి ఈరోజు ఇక్కడ భోజనాలు సిద్ధపాటు అయిందనమాట. మేడం, రసం ఉందని చెప్పండి. ఏమై కొద్దిగా పచ్చడి ఎక్కువే పాపం వాళ్ళకి. మా సంఘంలో ఎవరైనా పిలవండి మా అందరినీ. ఏంది ఆగిపోయినారు? అది
లేరన్నా, పనికి
ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
రాండి మా, పిలవండి, భోజనం ఉంది.
ఈరోజు స్వతంత్రం వచ్చిన రోజు అనమాట.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా
ఈరోజు మీరు తినాలి కడుపు నిండాగా, ఎందుకంటే ఇక నుంచి మనం 10 మంది పెట్టేట్టుగానే ఉండాలి.
మద్దిలేటి శరత్ బాబు నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి
పిల్లలు పెట్టేది.
పొడి చేసుకోవాలి.
అన్నం పొడి చేయకపోతే దేవకాంత్ తమ్ముడు నువ్వు సేవా కార్యక్రమం బలంగా చేయాలా. అది
ఇంకా ఈ అబ్బాయి నేను పెట్టి తీసుకో.
దగ్గరికి వెళ్ళు, దగ్గరికి.
రండ్రా మళ్ళీ అన్నం వేసుకోండి, అన్నం వేసుకోండి.
ఇంకొద్దిగా కొద్దిగా
వేసుకుంటారు తిను.
పిల్లకాయలకైతే అనుకో
రండి.
అన్నం ఉందండి
పెద్దోళ్ళు కాబట్టి.
దేవాడు చూడు నాన్న, ప్లేట్ ప్లేట్ చూడుట, నా సైజ్ చూడు,
ఏం కొద్దిగా
మద్దిలేటి శరత్ బాబు గారి అబ్బాయి దేవకాంత్
నా సైజ్ చూడు, ప్లేట్ పెట్టినప్పుడు చూడు, నా సైజ్ చూడుట.
ఒకరొకరండి. హాయ్. ఓకే, ఈరోజు మనం
ఈరోజు మనకి ఏం రోజో తెలుసా మీకు?
ఈరోజు ఏం రోజురా? షబ్బాష్. ఏమన్నా చెప్పండి, చెప్పండి. Okay, very good. సరే ఇవ్వండి సార్, అందరికి ఈ చెప్పండి, చెప్పండి.
పిల్లకాయలకి ఒక మాట స్వతంత్రం గురించి చెప్తాం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముత్తుకూరు గ్రామ పంచాయతీలోని గొల్లవీధి సంఘం పిండిబడి, ఇదేనా పిండిబడి అంగన్వాడీ కేంద్రంలో అన్నదాన కార్యక్రమం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పిల్లలందరికీ స్వీట్స్ అందరూ పిరమిడ్ పార్టీ తరఫున పినిశెట్టి శ్రీహరిని నేను అనే అతను నేను మాట్లాడుతున్నాను.
అంగన్వాడి బడి అని చెప్తా. ఎవరు ఆధ్వర్యంలో?
అదే పిరమిడ్ వల్ల ధ్యానం చేయండి. పిరమిడ్ పార్టీ తరఫున ధ్యాన కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం, ఆధ్యాత్మికంగా ధ్యానం చేయండి ప్రతి ఒక్కరూ అని నేను విన్నవించుకుంటున్నాను. మన మద్దిలేటి శరత్ బాబు గారి ఆధ్వర్యంలో జై భారత్ నేషనల్ పార్టీ తరఫున అన్నదాన కార్యక్రమం, పిల్లలకి చాక్లెట్లు, జెండా వందనం అన్నీ ఈరోజు కార్యక్రమాలన్నీ నిర్వహించిన మన మద్దిలేటి శరత్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీరబాబు
వీరబాబు
కృతజ్ఞతలు. ఆయన లేకపోతే మనం చేయలేం.
కృతజ్ఞతలు. ఆయన ఆధ్వర్యంలో నువ్వు ఇప్పుడు చెప్తున్నావు
ఓకే, చాలా సంతోషం. చెప్పండి.
ఇగో బిస్కెట్, చీర, చాక్లెట్లు ఇవి
అందరికీ. అదే
ఇగో నాన్న.
వందే మాతరం,
అనండి అనండి పిల్లలు.
వందే మాతరం, జాతి లేదు, మతం లేదు, కులం లేదు, భేదం ఏమీ లేదు. ఓకే, మనం అందరం మనుషులు. ఓకేనా? ఓకేనా? కడుపు నిండా తినండి, సరేనా? బాగా చదువుకోవాలి. ఓకేనా? ఓకేనా? బాగా చదువుకుంటారా? జై హింద్, జై హింద్.
సార్, మీరు కూడా చాక్లెట్ ఇవ్వండి సార్ పిల్లకాయలకి.
చాక్లెట్లు పిల్లకాయలకి భోజనం పెట్టి చాక్లెట్లు, బిస్కెట్లు.
ఇదిగో పాప.
ఈరోజు మాత్రం ఒక పండగ వాతావరణం ఈ రాజా ఈ గొల్లవీధి సంఘంలో. ఎందుకంటే పెద్దవాళ్ళు పెట్టడం వేరు, పిల్లకాయలు స్కూల్లో పెడతారు. కానీ ఏంటంటే ఈరోజు మనం ఈ విధంగా పిల్లకాయల దగ్గర సంతోషంగా అసలు గడపడం అనేది మామూలు విషయం కాదు. ఏ అందరూ చూడండి రా ఇటు ఒకసారి, అందరూ చూడండి రా, అందరూ చూడండి. Hi hi hi, bye bye, hi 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 hi.
chocolate పెట్టు నాయనా. ఒకటి ఒకటి ఇచ్చుకుంటారా?
రెండు రెండు ఇమ్మన్నారు, తిన్నావు కదా, రెండు రెండు.
అలే ఏ విషయాలా? ఇక్కడ కడుపు నిండా పెట్టు. ఆయమ్మ గారు పెట్టాలా మీ పిల్లకాయలు మీరు చూసుకునే తీరు అసలు మామూలు విషయం కాదు. ఇవి గొల్ల వీధి సంఘంలో పిల్లకాయలకి ఆయమ్మ. ఎందుకంటే గొల్ల వీధి సంఘంలో అంటే గిరిజన్స్ ఉండే కాడ పిల్లకాయలను ప్రేమగా చూసుకోవడం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈరోజు చాలా మారింది. ఈ స్వతంత్ర దినోత్సవం రోజు ఎందుకు చెప్తానంటే పిల్లకాయలని వాళ్ళ నీట్నెస్ కానీ, వాళ్ళు కట్టుకునే బట్టలు కానీ, వాళ్ళ స్నానం చేయడం కానీ రోజు అసలు ఎంత అద్భుతంగా వీళ్ళందరూ కొనసాగించడం. నువ్వేం చేస్తావు ఇక్కడ? మామూలు ఏం కూడా ఆయమ్మ, ఈమె ఫస్ట్ నుంచి సీనియరు, తర్వాత ఈమె జూనియర్ అనమాట.